హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ వెల్లుల్లి పచ్చడ అండి. ఇది నిల్వ పచ్చడ, నెల రోజులైనా పాడవకుండా ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వానాకాలం చాలామంది సర్ది దగ్గుతో బాధపడుతుంటారు. అలాంటి వారైతే ఇది మంచిగా ఫ్రీక్వెంట్గా తీసుకోండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. వీడియో నచ్చితే మీరు లైక్ అయితే చేయండి, అలాగే మీ సపోర్ట్ని అందించండి. ముందుగా నేను ఒక పావు కేజీ వరకు ఇలా వెల్లుల్లి తీసుకొని వాటన్నిటిని పొట్టు వలిచి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఆ కడాయిని స్టవ్ పైన పెట్టి దాంట్లో ఒక స్పూన్ జీలకర్రకి 2 స్పూన్ల మెంతులు వేసి దోరగా వేయించుకున్నానండి. ఇది జీలకర్ర మెంతుల పొడి ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తే పచ్చడికి మంచి రుచి వస్తుంది అని నేను ఇలా అయితే జీలకర్ర అలాగే మెంతులు అన్నీ వేసి దోరగా వేయించుకున్నానండి. ఇలా దోరగా వేయించుకొని వాటిని తీసి పక్కన పెట్టి అవి చల్లారిన తర్వాత మాత్రమే మనము పొడిలాగా చేసుకోవాలండి. వేడి మీద చేసుకుంటే ముద్దలాగా వచ్చేస్తుంది. అందుకని చల్లారిన తర్వాత మాత్రమే చేసేసుకోండి. ఇప్పుడు ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని నేను ఇలా రోట్లో వేసి దంచుకుంటున్నానండి. కచ్చపచ్చగా దంచుకోవడం వల్ల మనం పోపు వేసినప్పుడు చాలా బాగుంటుంది. ఇదంతా దంచిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇవి మనం పచ్చడి పెట్టే ముందు చేసుకునే ప్రిపరేషన్స్ అనమాట. ఇలా అన్నీ ఒక్కసారి చేసేసుకొని పచ్చడి స్టార్ట్ చేసేస్తే మనకు కూడా ఈజీగా ఉంటుంది. నేను ఒక కప్పు వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటున్నాను. అందుకని ఒక పావు కప్పు నూనెనైతే నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన తర్వాత కడాయి కొద్దిగా వేడైన తర్వాత వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను వాడిన నూనె పల్లి నూనె అండి. పచ్చళ్ళు ఎప్పుడు పల్లి నూనె పెడితే టేస్ట్ చాలా బాగుంటాయి. నూనె కాగిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు రెండింటిని వేసానండి. ఒక చిన్న స్పూనే అండి. నేను క్వాంటిటీ చాలా తక్కువ తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే వీటికి అడ్జస్ట్మెంట్ చేసేసుకోండి. ఇది వేగిన తర్వాత దీంట్లో 4 ఎండుమిర్చి ముక్కల్ని కూడా వేసేసి అవి కూడా వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి. కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత మాత్రమే దీంట్లో వేసుకోవాలి. నీటితో వేసుకోకూడదండి. కొంచెం త్వరగా పచ్చడ పాడవుతుంది. అలాగే చిటపటమంటూ మొత్తం మన మీద పడుతుంది కాబట్టి అలా కాకుండా మంచి ఆరిన తర్వాత మాత్రమే కరివేపాకును వేసుకోండి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లి రెబ్బల మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి మంచిగా వేయించుకోవాలి. ఇది వేగేంత వరకు, అంటే అది మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట, పచ్చిదనం లేకుండా ఉండడానికి. ఇదే మనకు గ్రేవీని ఇస్తుందండి. ఈ గ్రేవీయే పచ్చడి అంతా బాగుంటుంది. మనం ఫస్ట్ పచ్చడి పెట్టినప్పుడు ఏ పచ్చడైనా పొడి పొడిగానే కనిపిస్తుంది. ఒక 2 రోజుల తర్వాతే మనకు దాని అసలు రంగు, రూపు, రుచి అన్నీ తెలుస్తాయి. అలా ఈ పచ్చడి కూడా సేమ్ అలాగే ఉంటుందండి. ఇదంతా చూసారా, మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత నేనైతే దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు యాడ్ చేసి ఒక్క నిమిషం అలా ఉంచేసిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసాను.
చాలామంది ఇక్కడ వేడి మీద ఉప్పు కారం అన్నీ వేస్తుంటారు, కానీ మా వైపు అయితే అలా వేయమండి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క 5 నిమిషాలు ముకుడు వేడి, ఎందుకంటే నేను ఇక్కడ వాడింది ఇత్తడి ముకుడు కాబట్టి అది చాలా ఎక్కువ వేడిని ఎక్కువసేపు హోల్డ్ చేసుకుంటుంది. ఈ పోపులో ఇప్పుడే నేను వెల్లుల్లి రెబ్బలు వేస్తే అవి ఉడికినట్టుగా అవుతాయి అన్నమాట. అందుకని ఒక్క 5 నిమిషాల తర్వాత గిన్నె వేడి తగ్గిన తర్వాత దీంట్లోకి నేను వెల్లుల్లి రెబ్బల్ని వేసేసి మంచిగా కలిపేసుకున్నానండి. దీంట్లోకి ఇప్పుడు కంప్లీట్గా ఇది చల్లారిన తర్వాత మాత్రమే ఉప్పు, కారం, అలాగే దీంట్లోకి జీలకర్ర, మెంతుల పొడిని నేను యాడ్ చేసుకుంటాను. ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నప్పుడు మనము పావు కప్పు కారం అయితే తీసుకుంటున్నానండి. 3 టేబుల్ స్పూన్ల కారం నాకైతే ఒక పావు కప్పు మోతాదులో వచ్చిందనమాట. అలాగే దీంట్లోకి నేను 1.5 టేబుల్ స్పూన్ల ఉప్పునైతే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి కూడా యాడ్ చేసేసి, అంటే ఒక పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసి నేను 1.5 నిమ్మకాయని రసంగా తీసుకొని ఇందులో యాడ్ చేశానండి. ఈ నిమ్మకాయ రసం వల్ల నిజంగా దీని రుచి చాలా బాగుంటుంది. ఇదంతా మంచిగా కలిపి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని ఒక 2 రోజుల తర్వాత మనం వేడి వేడి అన్నంలో తింటే నిజంగా దీని రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. మేమైతే చేయగానే మా వారు వేడి వేడి అన్నంలో కలిపేసుకొని తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. ఇంకొక 2 రోజుల తర్వాత ఇది మంచిగా ఉప్పు కారం పట్టి రుచినిస్తుంది, అప్పుడైతే ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేయండి.